హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజు godharolla special కోడిగుడ్లు పచ్చిరొయ్యలు ఎలా వండుకోవాలో చూద్దామా. ముందుగా గుడ్లు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక పసుపు వేసుకుని గుడ్లు బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఎర్రగా వేగితే గుడ్లు చాలా టేస్టీగా ఉంటాయి. ఘాట్లు కూడా పెట్టుకుని తర్వాత కరివేపాకు వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత కొంచెం నూరుకున్న మసాలా చెక్క, లవంగం, ఇలాచి, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి వేసి దంచుకున్న మసాలా ముద్ద వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ లోపల ఆల్రెడీ prawns నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా వేసేసి ఈ మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎంత బాగా మగ్గించుకుంటే ప్రాన్స్లోకి ఆ మసాలా అంత బాగా వెళ్తుందనమాట. తర్వాత కొంచెం పసుపు వేసి తర్వాత కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకుని బాగా మగ్గించాలి. బాగా మగ్గిన తర్వాత టొమాటో కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక టొమాటో తీసుకున్నాను, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తీపి వచ్చేస్తుంది, ఒక్కటి సరిపోతుంది. బాగా కలిపి మూత పెడితే చూడండి, మూత పెట్టి తీసేసరికి అసలు ఎంత బాగా కుక్ అయ్యో, బాగా కుక్ అయినవి. ఆయిల్ కూడా తేలింది కదా. ఇప్పుడు ఒక కప్పు చింతపండు రసం వేసుకుని బాగా కలుపుకొని దానికి తగినట్టు నీళ్ళు కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇంకా ఉప్పు అవి సరిపోయినాయేమో చెక్ చేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టి బాగా మగ్గించుకుంటే ఈ డెడ్లీ కాంబినేషన్ అంటే గోదావరికి ఫేవరెట్ అనే చెప్పాలండి. ఇంకేం మసాలా అవసరం లేదు ఇందులో, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలాలో ధనియాలు, చెక్క, లవంగం అన్నీ వేసాం కదా. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.